నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మరియు అమ్మవారి సేవకులు muralidhar sharma గారు. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, రెండు వేల ఇరవై నాలుగులో అసలు మాకే అనుకున్న పని కూడా జరగలేదు, మా జాతకమే బాగాలేదు అనిపిస్తుంది అందరిది గురుగారు.
నీదా అందరిదా? ఓకే ఓకే,
సో రెండు వేల ఇరవై ఐదులో అయినా కొంచెం మంచి కలగాలి, అనుకున్న పనులు జరగాలి, సక్సెస్ అవ్వాలి అనుకునే వాళ్ళకి అసలు ఏం చెప్తారు? రాసులే కాదు గురుగారు, అందరికీ కూడా.
తప్పకుండా అమ్మా. సో రెండు వేల ఇరవై నాలుగులో మాకు బాగా లేదు అని అనుకునేటువంటి వారిలో మొట్టమొదటి వారు తులారాశి వారు.
ఓకే.
ప్రా అక్షరం మీద ఎవరైతే మొదలైందో వారి పేరు ప్రతాప్ కానీ, ప్రదీప్ కానీ, ప్రాక్షరంతో కానీ, జాక్షరంతో కానీ, లైక్ అదేవిధంగా ఇంకా చూసుకున్నట్టయితే మా అక్షరంతో ఉండేటువంటి పేర్లు, ఇంకా నా అక్షరము, యాక్షరము, జ్యో అక్షరము అంటే జ్యోతి, లైక్ ఈ విధంగా పేర్లతో ఉదాహరణ జనరల్గా చెప్తున్నాను నేను. ఇందులో నైంటీ నైన్ పర్సెంట్ నిజమే ఉంటుంది. సో ఈ అక్షరాలతో మొదలైనటువంటి వారికి జాబ్ రిలేటెడ్ మార్పులు, చేర్పులు, హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్, అది స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్ లైక్ స్థాన చలనాలు, ప్రదేశ మార్పులు, అవమానాలు, అవరోధాలు, మనీ రిలేటెడ్ ఇష్యూస్ కావచ్చును. కొంతమేర మనము ఎంత కష్టపడి పని చేసినా కూడా పని చేయలేదు అనేటువంటి పేరు రావడము, మనము మన పని మనం చేసుకుంటూ వెళ్ళినా మన వెనకాల మన గురించి చెడుగా చెప్పేటువంటి పరిస్థితులు, ఇవన్నీ కూడా నేను చెప్పినటువంటి అక్షరాల వారికి రెండు వేల ఇరవై నాలుగు సుమారుగా జనవరి, ఫిబ్రవరి, మార్చి నుండి ఈ ఇరవై ఐదు మార్చి వరకు కూడా అదే పరిస్థితి.
అవును గురుగారు.
ఒక నెల అటు ఇటుగా సుమారుగా నేను చెప్పిన దానిలో ఏదైనా ఒక్కటైనా ఫేస్ చేస్తుంటారు హండ్రెడ్ పర్సెంట్.
ఓకే.
సో ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై ఐదులో మళ్ళీ మా అక్షరము, లా అక్షరము, ఆ అక్షరముతో మొదలయ్యేటువంటి షాపింగ్ మాల్స్ కానీ, సెలబ్రిటీస్ కానీ, ప్రజలు కానీ, ఎవరైనా ఈ పేర్లతో ఉండేటువంటి ఇండస్ట్రీస్ కానీ, ఏదైనా యూట్యూబ్ ఛానల్స్ కానీ, అదేవిధంగా బా అక్షరంతో మొదలయ్యేటువంటి పేర్లు కానీ, లైక్ భిక్షపతి, లైక్ అదేవిధంగా ఇంకా పా అక్షరం, పాతో మొదలయ్యే పేర్లు, పాతో ఉండేటువంటి షాపింగ్ మాల్స్ కావచ్చును, ఏదైనా కూడా. ఇంకా చూసుకున్నట్టయితే మనకు ఎస్ లెటరు, ఎస్ లెటర్ ఎట్లాగూ అది గత రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది నుంచి కూడా బాగాలేదు. సో అంటే ఈ పేర్లతో మొదలయ్యేటువంటి వారికి ఇరవై నాలుగులో బాగాలేదు. సో ఇప్పుడు ఇరవై ఐదులో ఈ అక్షరాల వారికి బాగాలేదు.
ఓకే.
సో రాశులను పక్కన పెడితే ఓవరాల్గా మనం చెప్పేటువంటి రెమెడీ, సో ఎవరైతే చేసుకుంటారో వారికి ఖచ్చితంగా గ్రహదోషాలు తొలగిపోయి అద్భుతమైనటువంటి రిజల్ట్ ఉంటుంది. అది రెండు వేల ఇరవై ఐదులో. అంటే వ్యక్తిగత జాతకరీత్యా ఏమైనా ఇబ్బందికరమైనటువంటి సంఘటన, నిన్న ఒకరు కాల్ చేశారు, నేను మేషరాశికి సంబంధించినటువంటి ప్రిడిక్షన్ చెప్పి ఉన్న నెంబర్ ఆఫ్ ఛానల్స్లో వారికి ఆల్రెడీ నెలతో సహా చెప్పా. ఆల్రెడీ రెండు వేల ఇరవై మూడు సారీ ఇరవై నాలుగు సుమారుగా ఆగస్టు నుండి కొంతమేర ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు స్టార్ట్ అయిపోయినవి.
ఓకే.
ఇరవై నాలుగు ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ నుండి ఎప్పుడైతే అల్లు అర్జున్కు సంబంధించి తనకు సంబంధించినటువంటి ఆ కేసు కానీ పుష్ప టూ రిలేటెడ్ ఇవన్నీ ఎప్పుడైతే అయినాయో అగో అంతకు ముందు ఒక నెల ఆ సందర్భం నుండి మొదలయ్యింది. మీరు చెప్పింది కరెక్ట్ గురువు గారు. తను మామూలుగా వెళుతూ ఉన్నాడు, సడన్గా ఒక లారీ అతను వచ్చి ఫ్రంట్ నుంచి తాకించి వెళ్ళిపోయాడు. ముంగట పార్ట్ మొత్తం ఖరాబ్ అయిపోయిందట కారుది.
ఓకే.
సో తను ఒక ఎంతలో తుట్టిలో తప్పిన ప్రమాదంగా మీరే గుర్తొచ్చారు గురువుగారు అని చెప్పాడు. సో ఇప్పుడు ఏమిటి అంటే జాతకరీత్యా కొన్ని కొన్ని నడిచేటువంటి దశ అంతర్దశలు ఉంటుంది. సో దాన్ని కూడా మనం బేస్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఓవరాల్గా రెండు వేల ఇరవై ఐదులో చాలా అద్భుతంగా ఉండాలి, మాకు అనుకున్న పనులు అనుకున్నటువంటి విధంగా ముందుకు వెళ్ళాలి అనుకుంటే రెండు వేల ఇరవై ఐదు యొక్క విశ్వావసునామ సంవత్సరంలో సో రెండవ తారీఖు చెప్పేటువంటి రెమెడీ ఇది. జ్ఞాపకం ఉంచుకోండి. నేను నేను ఏమైతే మాట్లాడానో సుమారుగా ఒక సిక్స్ మంత్స్ తర్వాత చూద్దాం మళ్ళీ, విన్నారా? సిక్స్ మంత్స్ తర్వాత నేను చెప్పినటువంటి అక్షరాలు గల వారికి ఆయన ఏమిటి అనేది చూద్దాం. సో అందరూ ఈ రెమెడీ చేసుకోండి. కిచెన్లో కిచెన్ ఉండేదే ఎలాగూ మనకు సౌత్లో, సౌత్ కార్నర్లో.
అవును గురువుగారు.
సో సౌత్ రిలేటెడ్ ఉండేటువంటి కిచెన్లో బీట్రూట్ ఒకటి, అది కూడా వేర్లతో ఉండేటువంటి బీట్రూట్ ఒకటి, దీంతో పాటుగా ఒక మూడు టమాటాలు, దీంతో పాటుగా ఒక బెల్లం గడ్డ, బెల్లం, అదేవిధంగా మైసూరు పప్పు అని చెప్పి మనకు దొరుకుతుంది మార్కెట్లో, ఎర్రపప్పు, మసూరి పప్పు అంటారు, మైసూర్ పప్పు, మసూరు పప్పు.
ఎర్రపప్ప.
దీనిని కొంత ఒక హండ్రెడ్ గ్రామ్స్ తీసుకొని ఇవన్నీ కూడా మనకు ఆ సౌత్ డైరెక్షన్స్లో ఒక ప్లేట్లో పెట్టేసేయండి, పెట్టి ఉంచేయండి అంతే.
ఓకే.
ఓ పదకొండు రోజులు అట్నే ఉండనివ్వండి, లేదా ఒక వారం రోజులు ఉండనివ్వండి, ఏం కాదు. ఇక రెండవది రెడ్ కలర్ క్లాత్లో, రెడ్ కలర్ క్లాత్ చిన్నది తీసుకొని ఈ సైజుది,
ఫస్ట్ ఇది ఒకటి చెప్పారు కదా గురుగారు, అది ఏ రోజు చేస్తే మంచిది అంటారు?
ఇది మనకు మంగళవారం రోజు మొదలు పెట్టండి, విన్నారా? ఎందుకంటే మంగళవారం కానీ ఆదివారం కానీ మొదలు పెట్టండి.
ఓకే.
ఇక రెండవది రెడ్ కలర్ క్లాత్లో ఈ దాల్చిన చెక్క, దాల్చిన చెక్క పొడిని వేసుకొని చక్కగా కూడా దాన్ని ప్యాక్ చేసేసి మీ యొక్క వ్యాలెట్లో పెట్టుకోండి. ఓకే. ఇక అదేవిధంగా మీ ఇంట్లో కానీ మీ ఆఫీసు స్థలంలో కానీ, ఇంట్లో కానీ ఆఫీసు స్థలంలో కానీ మనకు సౌత్ డైరెక్షన్లో ఉండేటువంటి విధంగా మనకు చిరుత బొమ్మ, ఓకే, చిరుత బొమ్మ అనేటువంటిది మొన్న ఏదో మూవీలో చూపెట్టారు. సో చిరుతతో ఉండేటువంటిది గ్లాస్ బొమ్మ, అది పెట్టండి, ఎక్సలెంట్గా కూడా రిజల్ట్ ఉంటుంది. ఓకే.
ఓకే.
దీని తర్వాత బెడ్రూమ్లో హండ్రెడ్ పర్సెంట్ రెడ్ కలర్ గులాబీ పువ్వులకు సంబంధించినటువంటి పెటల్స్ అంటారు, ఆ వాల్పేపర్ రిలేటెడ్ ఉండేటువంటి ఒక పేపర్ను అతికించండి. రెడ్ కలర్లో ఉండేటువంటి ఈ పుష్పాలను కూడా ఒక రోజు ఒక రెండు ఇవాళ తెచ్చిపెట్టారు, మళ్ళీ వన్ డే బై డే అలా పెడుతూ ఉండండి. ఇవి కేవలం ఇవి పాటించడం వల్ల ఈ రెండు వేల ఇరవై ఐదులో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ రేట్ అనేటువంటిది పెరుగుతుంది ఖచ్చితంగా కూడా. ఇంతే, వారే చూస్తారు magic. With in twenty one డేస్లో వారికి మార్పు అనేటువంటిది కనబడుతుంది.
ఓకే గురుగారు.
మంగళవారాలు లేదా ఐదు ఆదివారాలు పెట్టండి. ఆ బీట్రూటు, మైసూరు పప్పు, బెల్లము, అవి నేను చెప్పినవి, టమాటో ఐదు నుండి తొమ్మిది మంగళవారాలు చేసి చూడండి, రిజల్ట్ అనేటువంటిది హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. అంతే.
ఓకే గురుగారు, సక్సెస్ రావట్లేదు, రెండు వేల ఇరవై నాలుగులో సక్సెస్ రాలేదు, సో రెండు వేల ఇరవై ఐదులో అయినా సక్సెస్ రావాలి, అనుకున్న పనులు జరగాలి అనుకునే వాళ్ళకి ఎంతో చక్కటి రెమెడీ తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
మహాదేవ.
మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. గురుగారిని కలవాలి లేదా మాట్లాడాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.